Breaking news, Telangana రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నగారా మోగింది. ఈరోజు తెలంగాణలో మొదటి విడత స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన ప్రక్రియ కూడా ప్రారంభమైంది. అంటే సర్పంచుల నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ ఈరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకే ప్రారంభమైంది. అయితే ఈ నేపథ్యంలో మరొక చిక్కుముడి వచ్చి పడ్డట్టయింది తెలంగాణ, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో. ముఖ్యంగా ఈ చిక్కుముడిని రేవంత్ రెడ్డి గారు ఎలా అధిగమిస్తారు? ఇప్పుడు ఏదైతే డీసీసీల నియామకం ఉన్నదో ఆ నియామకం వలన ఏదైతే ఆ ఏకతాటిపై అందరూ వస్తారో అనుకున్న తరుణంలోనే చాలామంది భిన్నాభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. డిటీసీ అంటే ఏదైతే డీసీసీ రావాలని చెప్పేసి చాలామంది ఆశావాహులు ఉన్నారు. వారికి రాకుండా వేరే వాళ్ళకి రావడంతో చాలామంది అయితే దాంట్లో నొచ్చుకుంటున్నారు. ఖచ్చితంగా తమ వర్గాలకు సంబంధించిన వారికి డీసీసీ పదవి రాలేదని చెప్పేసి చాలా చాలామంది అయితే బీఆర్ఎస్ వైపు కూడా చూస్తున్నట్టు తెలుస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలోనే వారందరినీ ఒకే తాటిపై తీసుకొచ్చేందుకు ఎలాంటి వ్యూహాలు రచిస్తారు సీఎం రేవంత్ రెడ్డి గారు అనేది అయితే ఇప్పుడు కీలకంగా మారింది. ముఖ్యంగా నిన్న మనం చూసాము నల్గొండ జిల్లాలో జరిగిన ఆ వివాదం ఎంత పెద్ద చర్చనీయాంశమైందో మనం చూసాము. ముఖ్యంగా డీసీసీ నేత ఎన్ను అంటే డీసీసీ నేతగా ఎన్నుకోబడిన పున్న కైలాష్ నేతనైతే వెంటనే తొలగించాలని చెప్పేసి అటు మంత్రి komatireddy venkat reddy సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాయడం అనేది ఎంత వివాదాస్పదమైంది. గతంలో ఆయనను తిట్టారు కాబట్టి ఆ వెంటనే ఆయనను తొలగించాలని చెప్పేసి ఆయన అయితే లేఖ రాశారు. ఈ తరుణంలోనే అటు వరంగల్, ఖమ్మంకు సంబంధించిన జిల్లాల డీసీసీ నేతలపై కూడా కాస్త అసహనము ఉన్నదని చెప్పేసి చాలామంది అయితే చెప్తా ఉన్నారు. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ డీసీసీ అధ్యక్షుల ప్రకటనపై అంతర్గతంగా అసంతృప్తి అయితే నెలకొంది. ఇప్పటికే పంచాయతీ, సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికలకు సంబంధించిన నామినేషన్ ప్రక్రియ అయితే ప్రారంభమైంది. దీంతో కాంగ్రెస్ అన్ని జిల్లాల్లోనూ పార్టీ నేతలను, కార్యకర్తలను ఒకే తాటిపైకి తీసుకొచ్చేందుకు కసరత్తు మొదలుపెట్టింది. కానీ ఇప్పుడున్న పరిస్థితులు చూస్తుంటే అది కష్టమే అని చెప్పేసి అర్థమవుతా ఉన్నది. నల్గొండ జిల్లా మనం చూసాము. అలాగే నల్గొండ జిల్లాతో పాటు ఇతర జిల్లాల్లో కూడా ఇలాంటి పరిస్థితి అయితే చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా నల్గొండ జిల్లాలో మనం చూసుకున్నట్టయితే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆ ప్రధాన అనుచరుడైన గుమ్ముల మోహన్ రెడ్డి ఎన్నో ఏళ్లుగా పార్టీ కోసం పనిచేశారు. మంత్రి komatireddy venkat reddy అనుచరుడిగా పనిచేశారు. అట్లాంటి తనకు అధ్యక్ష పదవి రాలేదంటూ తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. అంటే ఆ గుమ్ముల మోహన్ రెడ్డికి సంబంధించిన అనుచరులు అయితే ఇప్పుడు కాంగ్రెస్పై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లయితే చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. అలాగే వరంగల్ జిల్లా డీసీసీ అధ్యక్షుడు విషయానికి వస్తే పార్టీ కోసం ఎప్పటి నుంచో పనిచేసిన అందరినీ కలుపుకుపోయే నాయకత్వ లక్షణాలు బాగా ఉన్న స్థానికంగా పట్టున్న నాయకుడు ఉన్నారన్నమాట. వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు విషయం విజయంలో కీలకంగా పనిచేశారు. అలాగే ఇలాంటి నేపథ్యంలో ఏ వర్గంలో లేని కందు కందూరు వెంకటరెడ్డి వంటి నాయకులకు అవకాశం దక్కలేదు. డీసీసీ ప్రెసిడెంట్గా ఉన్న ఎర్రబెల్లి స్వర్ణ, అలాగే konda surekha వర్గం నుండి మీసాల ప్రకాష్, నవీన్ రాజు వంటి నాయకులు, బసవరాజు సారయ్య వర్గం నుంచి మహమ్మద్ అయూబ్తో పాటు మరో బీసీ ఎస్సీ అభ్యర్థులు కూడా పోటీ పడ్డారు. దొంతి మాధవరెడ్డి వర్గం నుంచి ఆయన అనుచరులు డీసీసీ అధ్యక్షుడికి పోటీపడ్డారు. చివరికి మైనారిటీల నుండి మహమ్మద్ అయూబ్ని నియమించారు. కాంగ్రెస్ మైనారిటీ సెల్ అధ్యక్షుడిగా పనిచేసిన ఆయన సారయ్య వర్గానికి చెందిన వ్యక్తి కావడంతో konda surekha డీసీసీ అధ్యక్ష నియామ నియామకంపై తీవ్ర అసహనంతో ఉన్నట్టయితే ఇప్పుడు తెలుస్తా ఉన్నది. ఒక నల్గొండ, వరంగల్ జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ ముఖ్య నాయకుల అనుచరులు డీసీసీ అధ్యక్ష పదవి కోసం పోటీపడ్డారు. తాజాగా కాంగ్రెస్ అధిష్టానం డీసీసీ అధ్యక్షులను ప్రకటించిన తరువాత అంతర్గత వర్గ పోరైతే అంటే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. ఇదే సమయంలో స్థానిక సంస్థల ఎన్నికలు రావడం, ఈ ఎన్నికల్లో ఒకరికొకరు సహకరిస్తారా లేదా ఎవరికి వారే అన్నట్టు ప్రయాణిస్తారా అన్నది అయితే చాలా కీలకంగా మారింది. మరి ఎవరికి వారే అన్నట్టు ప్రయాణిస్తే వారందరినీ ఒకే తాటిపైకి తీసుకురావాల్సిన బాధ్యత సీఎం రేవంత్ రెడ్డి గారి మీద ఉంటుంది. కాబట్టి అది ఎలా చేస్తారు, ఆ వ్యూహాలను ఎలా రచిస్తారు అనేది కీలకంగా మారింది. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సైతం అర్రులు చాచుకొని కూర్చొని ఉన్నారు. వీరి మధ్యలో డీసీసీకి సంబంధించిన ఏదైనా వివాదం నెలకొన్నప్పటి నుంచి ఖచ్చితంగా వారిని తమ పార్టీలోకి ఆహ్వానించేందుకు ఆయన ముమ్మరంగా వ్యూహాలు అయితే రచిస్తున్నట్టు తెలుస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ పార్టీలోకి తమ కాంగ్రెస్ నాయకులు వెళ్లకుండా ఉండేందుకు ఇటు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా వ్యూహాలు రచిస్తుంది, అలాగే బీఆర్ఎస్ పార్టీ చేర్చుకోవడానికి ఏ విధంగా వ్యూహాలు రచిస్తుంది అనేది అయితే కీలకంగా మారింది. చూడాలి, స్థానిక సంస్థల ఎన్నికల వేళ ఈ యొక్క డీసీసీ నియామకాలు అనేది కాంగ్రెస్ పార్టీకి అంటే ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అనేది రాబోయే రోజుల్లో చూడాల్సింది.